హాయ్ అండి అందరికీ, welcome to my channel Sharadha vlogs. ఈరోజు నేను వచ్చేసి మీ అందరికీ ఒక టిప్ చెప్పాలనుకుంటున్నాను. అది వచ్చేసి హెయిర్ గ్రోత్ గురించి అండి. సో చాలామంది హెయిర్కి ఆయిల్ అనేది స్కిప్ చేసేస్తూ ఉంటారు. అట్లా ఎప్పుడు చేయకూడదండి. వీక్లీ రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ మనం ఖచ్చితంగా ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని కూడా రోజంతా అట్లాగే వదిలేయకూడదండి. అప్లై చేసుకున్న ఒక వన్ అవర్ తర్వాత డెఫినెట్గా హెయిర్ బాత్ అయితే చేయాల్సి ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే చాలామంది హెయిర్కి ఆయిల్ అప్లై చేసేసి వెంటనే చిక్కు తీసేసి దువ్వేస్తూ ఉంటారు. అట్లా కూడా చేయకూడదండి. మనం ఆయిల్ పెట్టుకున్న తర్వాత ఒక వన్ అవర్ అట్లాగే కొప్పు కట్టేసి వదిలేసుకోవాలి. సో అప్పుడు మనకి చిక్కు అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది, హెయిర్ లాస్ అనేది తక్కువగా ఉంటుంది. అండ్ ఇంకో విషయం ఏంటంటే చాలామంది different different hair oils, shampoos use చేస్తూ ఉంటారు. అట్లా చేయకూడదు. ఏదైతే మనకి మన హెయిర్కి ఏదైతే సూట్ అవుతుందో మనము చూస్ చేసుకొని అదే రెగ్యులర్గా వాడాలండి. అట్లా రెగ్యులర్గా వాడాలి. అండ్ ఇంకొకటి వచ్చేసి తలస్నానం చేసిన తర్వాత చాలామంది హెయిర్ డ్రయర్తో ఆరబెడుతూ ఉంటారు. దానివల్ల హెయిర్ అనేది డ్యామేజ్ అవుతుంది. మనము టవల్తో మెల్లిగా తుడుచుకోవాలి, కానీ అట్లా ఎక్కువగా హార్ష్గా కూడా దులిపేయొద్దు టవల్తో కొడుతూ కూడా. బయట నుంచి పైసలు పెట్టి కొనుక్కొని ఏవేవో తెచ్చుకొని యూజ్ చేసే బదులు ఇలా సింపుల్గా మనం ఒకసారి ఒక త్రీ మంత్స్ కానీ ఫోర్ మంత్స్ కానీ ట్రై చేసి చూస్తే రిజల్ట్స్ అనేది కనిపిస్తుందని నా నమ్మకం అండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇట్లాంటి టిప్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.